హలో అండి, welcome to Sarika cool videos. Today ఈ వీడియోలో నేను dosakaya pappu ఎలా చేసుకోవాలి, చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. దానికోసం మీరు కూర దోసకాయ ఒకటి తీసుకోండి. తర్వాత ఏం చేయాలంటే కూర దోసకాయని పైనంతా పెచ్చు మొత్తం తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలాగా గంజు పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసేసి అందులో ఉల్లిపాయ ముక్కలు, మనం కట్ చేసి పెట్టుకున్న ఈ దోసకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ తీసుకోండి, ఒక పది అలా తీసుకొని సన్నగా చీలికల్లాగా కట్ చేసుకోండి. ఆ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయలు వేసేయండి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. మనం ఉడికించుకొని దాన్ని ఒక పక్కగా పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఏం చేయాలి అని అంటే, ఇది మెత్తగా ఉడికిపోయింది కదా, సో ఇలా పక్కకు పెట్టేసుకొని తర్వాత మనం పప్పు పెట్టుకోవాలన్నమాట. కందిపప్పుని ఏమీ వేయకుండా కొంచెం కందిపప్పు తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసేసి ఇలా కుక్కర్లో మెత్తగా ఉడికించుకోవాలి. తర్వాత ఏం చేయాలనేది చూద్దాము. సో పప్పు ఇప్పుడు ఉడికిపోయింది, చూసేద్దాము. పప్పు ఇలా ఉడకాలండి. చూసారు కదా, మెత్తగా అయిపోయింది. నేను ఓన్లీ పప్పు ఒక్కటే వేసాను, ఇందులో ఇంకేమి కూడా యాడ్ చేయలేదు. ప్లెయిన్గా ఇలా ఉంటుందన్నమాట పప్పు ఉడికిన తర్వాత. ఇప్పుడు మనం పప్పు మొత్తం ఈ దోసకాయ ముక్కల్లోకి యాడ్ చేసేసుకుందాం. మొత్తం కలిపేసుకుందాము. మనం ఇలా చేసుకోవడం వల్ల మనకి దోసకాయ ఫ్లేవరు, టేస్ట్ అనేది కూడా బాగా మనకి తెలుస్తుంది. ఇందులో కొంచెం కూడా నేను కారం యాడ్ చేయలేదు, పచ్చిమిరపకాయలు ఎక్కువగా యాడ్ చేశాను. టేస్ట్ బాగుంటుంది ఇలా చేసుకుంటే. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. పప్పుకి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎల్లిపాయలు, జీలకర్ర నేను దంచుకున్నాను అనమాట, రెండు అవి వేసుకోవాలి. పచ్చిమిర్చి సారీ ఎండుమిరపకాయలు, తర్వాత పోపు దినుసులు వేసుకున్నాను. ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, కరివేపాకు వేసుకున్నాను. మొత్తం కలిపేసుకుందాం. ఇందులో నేను కొంచెం పసుపు కూడా మళ్ళీ యాడ్ చేసుకున్నాను తాలింపులోకి. కొంచెం ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. అది ఆప్షనల్ అండి, మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఇంగువ అనేది వాతం అనేది తగ్గిస్తుంది అనమాట. అంటే కాళ్ళు చేతులు చాలామంది గుంజుతాయి కదా, అలా కాకుండా ఇంగువ అనేది మనం కర్రీస్లో వేసుకుంటాము. ఇప్పుడు తాలింపులోకి పప్పుని మొత్తం యాడ్ చేసేసుకుందాం. మొత్తం తాలింపు అంతా కలిపేద్దాము.
సో అయిపోయిందండి పప్పు. ఎంతో టేస్టీగా ఉండే దోసకాయ పప్పు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఇలాగా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను.